శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాలను తెలుసుకుందాం. ఈరోజు మాఘ బహుళ పాడ్యమి బుధవారం. మఖా నక్షత్రం ఉదయం 7:59 వరకు ఉండి తర్వాత నుంచి కూడా పుబ్బా నక్షత్రం ఉంది. అతిగండ సుకర్మ యోగాలు, బాలవ కౌళవ తైతుల కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సాధారణమైనటువంటి కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు వారం బుధవారం అయింది కనుక ఈ రోజున మహావిష్ణువుని మనమందరం కూడా సేవించడం మంచిది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల నయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ ఈ రోజున మనం విష్ణు ఆరాధన చేయటం మంచిది. బుధుడు సౌమ్యగ్రహం. 9 గ్రహాల్లో కూడా అత్యంత సౌమ్యంగా ఉండేటువంటి గ్రహం ఎవరయ్యా అంటే బుధుడే అన్నారు. ఈ సత్వగుణం అత్యంత ప్రధానంగా కలిగిన దైవం కూడా మహావిష్ణువే. అందుకని సత్వగుణం వృద్ధి చెందడానికి బుధవారం నాడు విష్ణువుని ఆరాధన చేయాలి అనేది ఒక మాట అయితే, మనం జరిపేటువంటి సమస్తమైనటువంటి లావాదేవీలకు కారకుడయ్యేటువంటి వాడు బుధుడు. అంతేగాక బుద్ధి కారకుడు బుధుడు. బుద్ధిని ప్రచోదనం చేస్తూ ఉంటాడు. ఆ బుద్ధి సరైన దారిలో ఉంటే మనం సరైన పనులు చేస్తూ ఉంటాం, అదే పడత్రోవలు ఉంటే మనం పడత్రోవకి వెళ్ళిపోతూ ఉంటాం. కనుక బుద్ధి సరిగ్గా పనిచేయాలి అని అంటే మనం బుధవారం నాడు మహావిష్ణువుని ఆరాధన చేయాలి. ఆయనకి ఇష్టమైన దైవం మహావిష్ణువు కనుక మనం కూడా విష్ణువుని ఆరాధన చేసినట్లయితే బుధుడు అనుగ్రహిస్తాడు అని చెప్పారు. అందుకని బుధుడి యొక్క అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తికి రక్ష మనకు అవసరము అంటారు. బుధ మహర్దశ నడుస్తున్నప్పుడు ఎటువంటి వారైనప్పటికి కూడా తెలియకుండానే విష్ణువు ఆరాధన విస్తారంగా చేస్తారని చెప్పని జ్యోతిష్ శాస్త్రం చెప్తూ వస్తున్నది. అటువంటి బుధవారం నాడు విష్ణు సహస్రనామ స్తోత్రానికి సంబంధించిన కొన్ని విశేషాల గురించి తెలుసుకున్నాం. మనం గతంలో ఒకానొక బుధవారం నాడు అసలు విష్ణు సహస్రనామ స్తోత్రం ఏ ప్రకారంగా వేద తుల్యమైందో చెప్పుకున్నాం. అలానే ఈ రోజున విష్ణు సహస్రనామంలో ఉండేటువంటి కొన్ని నామాలకు ఉండేటువంటి గొప్పతనాన్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనలో చాలామందికి ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆశ ఎక్కువగా ఉంటుంది. చాలామందికి అందరికీ ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు ఏర్పడాలి, ఈ కోరిక నెరవేరడానికి కూడా విష్ణు సహస్రనామం ఉపయోగపడుతుంది. అయితే మన దగ్గర కొంత సంపాదన ఉండి మనం ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు అవాంతరాలు ఏర్పడుతున్నప్పుడు గనక మనం విష్ణు సహస్రనామాన్ని ఆశ్రయించినట్లయితే మేలు కలుగుతుంది. కృషి లేకుండా కేవలం గాల్లో దీపం పెట్టే దేవుడా అంటే ఏ దేవుడు కూడా రక్షించడు. ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఇది విష్ణు సహస్రనామంలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి నామం, ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఈ ఓం క్షేత్రజ్ఞాయ నమః అనబడేటువంటి నామాన్ని రోజు 1008 సార్లుగా చక్కగా రోజు జపం చేస్తూ వచ్చినట్లయితే శ్రీమన్నారాయణ యొక్క కటాక్షం వలన సొంత ఇల్లు అనేది ఏర్పడుతుంది.
అది మీకు రెంటెడ్ హౌస్ నుంచి మారడానికి ఉపకరిస్తుంది అనడంలో సందేహమేమీ లేదు. అపార్ట్మెంటా, ఇండివిజువల్ హౌసా ఇవి పక్కన పెట్టినట్లయితే ముందు సొంత గూటిని మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం, అందుకు ఉపయోగపడుతుంది. అంతేనా అంటే కొంతమందికి ఏమవుతుందంటే అండి, ఏ ఊళ్ళో ఇల్లు కట్టుకోవాలో, ఏ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలో అది కూడా ఒక సమస్యగా అవుతుంది. అంటే ఎక్కడ ఉండాలో తెలియదు వాళ్ళకి, అక్కడ ఇల్లు కట్టుకుంటే దాంట్లో ఎక్కువ కాలం ఉండగలుగుతారో లేదో కూడా తెలియదు. అప్పుడు కూడా ఓం క్షేత్రజ్ఞాయ నమః అనబడేటువంటి ఈ నామాన్ని కనుక చక్కగా నిత్యం జపం చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక శ్రీమన్నారాయణ యొక్క కటాక్షం వలన ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి ఎక్కడ ఇల్లు కట్టుకుంటే వారు స్థిరంగా ఉండగలుగుతారో ఆ ప్రాంతంలో వారు ఇల్లు కట్టుకోగలుగుతారని చెప్పొచ్చు. కొంతమందికి జాతకాల్లో భవన శాపము అని ఉంటుంది. అంటే సొంత ఇంటికి శాపం అనేది ఉంటుంది. వారికి ఇల్లు కట్టుకుంటారు, అందులో మాత్రం ఉండరు, దాని రెంట్కి ఇచ్చి వేరే చోటు ఉండాల్సిన స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. అలానే మరికొంతమందికి ఏమవుతుందంటే పిత్రార్జితంగా రావాల్సినటువంటి గృహం ఉంటుంది, కానీ అది రాదు, అది ఎప్పుడు కోర్టు కేసుల్లో పడి ఉంటుంది, లేదా అది తమ్ముడికో ఎవరికో వెళ్ళిపోతుంది, వీడికి మాత్రం రాదు. లేదు మరికొంతమందికి ఏమవుతుందంటే డబ్బులు బాగా ఉంటాయి, ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేవు, లోన్లు కూడా వెంటనే లభించడానికి అవకాశం ఉంటుంది, కానీ నచ్చిన ప్రాంతంలో నచ్చిన చోట ఇల్లు మాత్రం లభించకుండా ఉంటూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అంటే జాతకంలో భవన శాపం ఉన్నది అనేటువంటి అర్థం ఉంది. అటువంటి దోషాలన్నీ కూడా తొలగించుకోవటానికి కూడా విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి ఓం క్షేత్రజ్ఞాయ నమః అనబడేటువంటి నామం చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. అయితే రోజు ప్రాతకాలంలో చక్కగా స్నానం చేసిన తర్వాత లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా ధ్యానించాలి. ఎప్పుడు ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి, అమ్మవారిని వదిలి అయ్యవారిని, అయ్యవారిని వదిలి అమ్మవారిని ఉపాసన చేయకూడదు, ఇరువురిని కలిపియే ఆరాధన చేయాలి. పైగా మహావిష్ణువు దగ్గరికి ఎప్పుడు నేరుగా వెళ్ళి నమస్కారం చేయకూడదుట. వెంటనే క్రుద్ధుడే చూస్తూ ఉంటాట మనం ఇంకా. ఎందుకని స్వామి కోపం వస్తుంది అని అంటే, కోపం రావడానికి ఒకటే ఒక్క కారణం, మనం ఎలా బ్రతకాలో స్వామి మనకి చెప్పాడు. ఏ రూపంలో? వేదం రూపంలో చెప్పాడు. ఆ వేదంలో ఏవి చెప్పారో అవి కాకుండా చేసినప్పుడు స్వామి కోపం వస్తుంది. మనం ఇంచుమించుగా దానికి భిన్నమైన పనులే చేస్తున్నాం ఈ రోజుల్లో. అదే వెంటనే క్రుద్ధుడే చూస్తాటేరా, ఇల్లు కావాలా, నేను చెప్పినట్టు మాత్రం వినవు అని చెప్పని చూస్తాడు. అందుకే అమ్మవారి ద్వారా వెళ్ళామనుకోండి, అమ్మవారు ఏం చేస్తారు, పోనిద్దురు మన అబ్బాయి అండి, తప్పులు పిల్లలు కాదు ఎవరు చేస్తారు, ఈ ఒక్కసారి క్షమించేద్దురు, ఇంకోసారి తప్పు చేయకుండా ఉంటాడు అని మన పక్షాన అమ్మవారు మాట్లాడుతూ ఉంటారు. కానీ ముందుగా మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని జగన్మాతకు ఆ తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. అందుకని ఈశానాం జగతోశ్చ వెంకటపతే విష్ణోర్ యత్పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తస్యాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. అమ్మవారు వాత్సల్యపూర్ణ అయి ఉంటుంది. వాత్సల్యం అంటే మనం ఎదుటి వాళ్ళకి దానం కానీ ఏదన్నా కానీ ఒకటి చేసినప్పుడు వాళ్ళ నుంచి ప్రతిఫలాన్ని ఆశిస్తాం. అలా ప్రతిఫలం లేకుండా చేసేటువంటి దానికి వాత్సల్యము అని పేరు. అందుకని గోవు చూడండి, అది ప్రసవించినప్పుడు దాని దూడ యొక్క శరీరం మీద ఉండేటువంటి మాలిన్యాన్ని ఎక్కడ అసహించుకోకుండా తన నాలికతో నాకి దాన్ని శుభ్రం చేస్తుంది. అది వాత్సల్యం. అందుకని మనం ఎంత పాపకర్మలు చేసినప్పటికీ కూడా ఆ తల్లి మన బుద్ధిని మార్చి మనల్ని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మనల్ని చూసి చీతరించుకోదు. అటువంటి చీదరపాటు ఎవరపాటు లేకుండా మనల్ని ఎప్పటికి కూడా తత్పరమతి అయి కాపాడుతూ ఉంటుంది. అంతేనా అంటే స్వామి యొక్క వక్షస్థలమును ఆ తల్లి ఎందుకు అలంకరించిందయ్యా అంటే తస్యాంతి సంవర్ధిని, ఆయనకి శాంతిని చేకూరుస్తూ తద్వారా మనల్ని రక్షించడానికిట. అందుకని ఆ తల్లికి ముందుగా నమస్కారం చేసి తర్వాత ఎప్పుడు కూడా మహావిష్ణువుని ఆశ్రయించుకోవాలి. ఇది జ్ఞాపకం పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడి నుంచి ఇంచుమించుగా అవకాశం దొరికినప్పుడల్లా విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి నామాలకు ఉండేటువంటి వైభవాన్ని చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తూ వస్తాను. కానీ మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిందల్లా మాత్రం ముందు ఇలా లక్ష్మీదేవినికి నమస్కారం చేసుకున్న తర్వాతే ఇటువంటి నామాలన్నీ కూడా అనుసంధానం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ పరాశర భట్టర్ వారు చెప్పినటువంటి ఫలితాలే, నేను చెప్పినటువంటి ఫలితాలు పెద్దగా ఏం కావు. ఇక్కడ క్షేత్రజ్ఞాయ నమః ఇలా ఉదయం ప్రాతకాలంలో స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః అంటూ 1008 సార్లు కనుక ప్రతిరోజు మీరు జపం చేస్తూ వచ్చినట్లయితే మీకుండేటువంటి దోషాలన్నీ కూడా తొలగి సొంతింటిని ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఒకవేళ మీ దగ్గర అసలు డబ్బులే లేవు, మీకు సొంత ఇల్లు కొనుక్కోవాలనేది మీ కోరిక అయినప్పటికీ కూడా దీన్ని పారాయణ చేస్తూ రావడం వలన మీ చరమాంకంలో అంటే మీ జీవిత చరమాంకంలో స్వగృహాన్ని ఏర్పాటు చేసుకోవడం కానీ లేకపోతే మీ పిల్లలకి సొంత ఇల్లు ఏర్పడటం కానీ దీనివల్ల జరుగుతుంది. కానీ అట్లా చూసినా కూడా ఇది చాలా ప్రభావవంతమైనటువంటిది. ఎక్కడ మనం స్థిరపడాలి అనే దానికి కూడా ఇది చక్కని సమాధానం చెప్తుంది. స్వామి ఎంత బాగా దిశానిర్దేశం చేస్తాడంటాను కానీ ఒక వృత్తాంతం కూడా చెప్తారు. ఒకప్పుడు విభీషణుడు శ్రీరంగనాథుడి యొక్క సేవ చేసుకుంటున్నట్టు. విభీషణుడికి శ్రీరంగనాథుడు అంటే ప్రాణం. ఆ విభీషణుడు ఒక రోజున రామచంద్రమూర్తి తన నిత్యార్చనామూర్తి అయినటువంటి రంగనాథుని పూజిస్తుంటే చూశాట ఆయన. రామచంద్రుడికి కులదైవం ఎవరంటే రంగనాథుడిగా చెప్తారు. వెంకటేశ్వర స్వామి వారికి కులదైవం అహోబల నరసింహుడైతే ఆ రామచంద్రమూర్తికి ఆరాధ్య దైవం అయినటువంటి వాడు శ్రీరంగనాథుడు. ఆ శ్రీరంగనాథుని పూజిస్తున్నట్టు ఈయన ఇక్ష్వాకు వంశం అంతటికి కూడా ఇలవేల్పుగా చెప్తారు. పూజిస్తున్నప్పుడు అక్కడికి విభీషణుల వారు వెళ్ళారు. విభీషణుల వారిని చూసి రామచంద్రమూర్తి అడిగారట, విభీషణ నీకేదన్నా సరే ఒకటి ఇద్దాం అనుకుంటున్నా, నీకేం కావాలో కోరుకో అంటే నాకు ఈ రంగనాథ అర్చామూర్తిని ఇచ్చేయమని అడిగాట. సరేనని చెప్పిన రామచంద్రుడు ఆ రంగనాథ అర్చామూర్తిని ఇచ్చాట. విభీషణుడు ఆ అర్చామూర్తిని తీసుకెళ్లి లంకలో ప్రతిష్ఠ చేసుకుని పూజించుకుందాం అనేది ఆయన కోరిక. లంకలో ఆయన అర్చామందిరంలో పెట్టుకుని పూజ చేసుకుందామని. కానీ రంగనాథుడి యొక్క ఆలోచన వేరే విధంగా. అందుకే ఆయన ఏం చేశాడు, భారతదేశాన్ని వదిలిపోవడం ఇష్టం లేక ఉభయ కావేరీ నదుల మధ్యలో ఉండేటువంటి చోట స్థిరపడిపోయాడు. అక్కడ ఆయన ఎప్పుడు ఇలా చక్కగా శయనించి ఉంటూ, విభీషణ నువ్వేం బాధపడక్కర్లేదు, నీ ఉన్నటువంటి లంకానగరం వైపే నా దృష్టి ఉంటుందని చెప్పాడు. అందుకని అక్కడే ఉంటూ ఉంటుంది. అలా క్షేత్రజ్ఞాయ నమః, ఆయన ఎక్కడ ఉండాలనుకున్నాడు అక్కడ ఉంటాడు. అలా స్వామి ఎప్పుడు కూడా లంకానగరం వైపు చూడటం కోసం అని చెప్పని ఒక ఒక్కకే తిరిగి పడుకొని ఉండటం చూసినటువంటి విభీషణుడు బాధపడ్డాడు. స్వామి నా కోసం ఎప్పుడు నువ్వు ఒక ఒక్కనే శయించి ఉంటున్నావు కదా, కాస్త నీ ఒళ్ళు నొప్పి చేస్తుందేమో, లేచి నిలబడు స్వామి అన్నట్టు. ఈ క్షేత్రంలో అలా నేను ఉండనయా, నీ కోసం కావాలంటే మరో క్షేత్రంలో అలా ఉంటానన్నట్టు. ఎక్కడ స్వామి అన్నట్ట. తిరుక్కన్నాపురంలోకి రా, అక్కడ నీ కోరికను తీరుస్తా అన్నట్టు. ఆ తిరుక్కన్నాపురం క్షేత్రం ఇప్పటికీ తంజావూరు దగ్గర ఉంటుంది.
అక్కడ స్వామి నిలబడి ప్రయోగ చక్రంతో ఆయనకు దర్శనం ఇచ్చాడు. అలా ఎవరు ఎక్కడ ఏ రూపంలో కోరుకుంటే ఆ రూపంలో వాళ్ళ సౌలభ్యాన్ని అనుసరించి ఆ క్షేత్రాల్లో వెలసి ఆ క్షేత్రంలో స్థిరంగా ఉండేటువంటి వాడు కనుక ఆయనకి క్షేత్రజ్ఞుడు అనేటువంటి పేరు వచ్చింది అని అంటారు. అలానే మనం కూడా ఎక్కడ ఏ ఇల్లు కట్టుకున్నా ఆ ఇల్లు ఎప్పటికీ స్థిరంగా ఉండి 10 కాలాలు పచ్చగా ఉండటానికి, ఆ ఇంట్లో మనం జీవించినంత కాలం వైభవపేతంగా జీవనం సాగించుకునటానికి ఇదిగో ఈ క్షేత్రజ్ఞాయ నామ అనేటువంటి నామం ఉపకరిస్తుంది అని చెప్పని చెప్తారు పెద్దలు. అంతేగాక ఏదైనా ఇండస్ట్రీస్ మీరు ప్రారంభం చేయాలనుకున్నప్పుడు కూడా ఓం క్షేత్రజ్ఞాయ నమః అనబడేటువంటి నామాన్ని రోజు 1008 సార్లుగా జపం చేసినట్లయితే సత్ఫలితాలు కలుగుతాయి. అటువంటి ఆ క్షేత్రజ్ఞుడు మనందరికీ కూడా సొంతిల్లుగా కాని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను గోమతి చక్రములతో మనం పాటించుకోవాల్సిన పరిహారాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ప్రతిరోజు కూడా ఇంచుమించు పరిహారాల్లో భాగంగా మనకి అందుబాటులో ఉండేటువంటి ఉపకరణాలతో మనకుండే కష్టాలు ఎలా పోగొట్టుకోవచ్చో తెలుసుకుంటూ ఆ క్రమంలో మనం గత కొద్ది రోజుల నుంచి గోమతి చక్రాలతో పాటించుకోవాల్సిన పరిహారాల గురించి తెలుసుకుంటున్నాం. అదే క్రమంలో ఈ రోజున తీవ్రమైన దృష్టి దోషం ఉన్నప్పుడు ఆ దృష్టి దోషం తొలగడానికి, అలాగే మీరు రోడ్డు మీద ఏదైనా నిమ్మకాయలో ఏమైనా దిష్టి తీసేసినటువంటి వాటిని తాకారు, దాటారు, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు, ఏదో గాలి ధూళి లాంటి దోషాలు ఏమైనా వస్తున్నాయి అనుకున్నప్పుడు అటువంటి వాటిలో నుంచి బయటపడడానికి గాను గోమతి చక్రాలతో చేసుకోదగిన పరిహారాన్ని గురించి మనం తెలుసుకుందాం. దీనికి మీకు ఉపయోగపడేటువంటిది బుధవారం. ఏదైనా సరే ఒక బుధవారం ఉన్నటువంటి రోజున 8 గోమతి చక్రాలు తీసుకోండి. ఏదన్నా ఒక బుధవారం ఉన్నటువంటి రోజున 8 గోమతి చక్రాలు తీసుకోండి. ఎవరైతే దీంతో అవస్థపడుతున్నారో వారే దానికి వారికి వారుగానే స్వయంగా ఈ పరిహారం చేసేసుకోవచ్చు. 8 గోమతి చక్రాలు తీసుకుని అందులో ముందు ఒక 2 గోమతి చక్రాలు తీసుకునేది తల చుట్టూ తిప్పుకునేది. ముందు 2 గోమతి చక్రాలు తీసుకోవడం, తల చుట్టూ ఒక 3 సార్లు తిప్పుకోవడం. 3 సార్లు తిప్పేసుకున్న తర్వాత ఈ 2 గోమతి చక్రాలని తూర్పు వైపుగా వదిలేయండి, విసిరేయండి. మరో 2 గోమతి చక్రాలు తీసుకోండి, మళ్ళీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకోండి, వీటిని దక్షిణం వైపుగా వేసేయండి. మళ్ళీ 2 గోమతి చక్రాలు తీసుకోండి, తల చుట్టూ 3 సార్లు తిప్పండి, వీటిని పశ్చిమం వైపు వదిలేసేయండి. అలానే మరో 2 గోమతి చక్రాలే మిగులుతాయి, వీటిని తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఉత్తరం వైపు వేసేయండి. అంటే 8 గోమతి చక్రాలు తీసుకున్నారు, అందులో 2 గోమతి చక్రాలు తీసుకోవడం, తల చుట్టూ 3 సార్లు తిప్పుకోవడం, ఒక్కొక్క దిక్కుకి విసిరేయడం, ఇంతే మీరు చేయవలసింది. ఇలా మీరు కనుక ఏదైనా బుధవారం ఉన్నటువంటి రోజున చేసినట్లయితే ఎంత తీవ్రమైన దృష్టి దోషాలు ఉన్నా, మీరు దాటినటువంటి దోషాలున్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంత అద్భుతమైనటువంటి శక్తి సంపద కలిగినటువంటివి గోమతి చక్రాలు. ఇటువంటి మరిన్ని పరిహారాలతోటి, ఆధ్యాత్మిక అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.